కండి జోజో పాప ఏడవకు, లడ్డు మిఠాయి తినిపిస్తా, చల్లని కాఫీ తాపిస్తా, హైదరాబాద్ పంపిస్తా.
అరే ఎంతసేపు ఇవన్నీ, మనం వెళ్ళి నాన్నని కథలు అడుగుదాం పదా.
నానా నానా మాకు కథలు చెప్పవా?
సారీ అమ్మా, ఇప్పుడు నాకు చాలా పనుంది, వెళ్ళి మీ అమ్మని అడగండి.
సరే.
అమ్మ అమ్మ మాకు కథలు చెప్పవా?
లేదు బంగారాలు, నాకు చాలా పనుంది, మీ నాన్నని అడగండి, వెళ్ళండి.
నాన్నని అడిగితేనే నిన్ను అడగమన్నాడు. నాన్నకు చాలా వర్క్ ఉందంట.
అబ్బో, దేశంలో లేనంత పని మీ నాన్నకు ఉంటుంది, ముఖ్యమంత్రి మరి. సరే తల్లులు, మీ నాన్నమ్మని అడగండి, వెళ్ళండి.
సరే. నానమ్మ మాకు కథలు చెప్పవా?
నా బంగారు తల్లులు, పదండి అలా ఆరు బయటికి వెళ్ళి ఆడుకుందాము. ప్రభావతి ప్రభావతి, నిన్ను చూస్తేనే గుర్తొస్తుంది, కోతి నీకు అస్సలు లేదు మతి.
కొడితే పగులుతుంది మీ నత్తి మూతి.
అబ్బో సర్లే, ఏంటి పట్టుకెళ్తున్నావు?
హా, ఏం లేదండి, నిన్నటి పాచిపోయిన ఉప్మా పాడేయడానికి వెళ్తున్నా.
సరే వెళ్ళి పారే.
ఆ మీ సొమ్మ మీ అమ్మ సొమ్మ? మా అమ్మ సొమ్మే కదా, అలానే అంటారు.
ఏంటి ఏదో అంటున్నావు?
ఆ ఏం లేదండి. ఇది ఎందుకు పారేయాలి, ముసలిదుందిగా, దీనికి ఇస్తే తింటుంది. తీసుకోండి అత్తయ్య, తినండి.
ప్రభావతి, ఇది పాచిపోయినట్లుందమ్మా, వాసన వస్తుంది, నేను దీన్ని తినలేను తల్లి.
బిల్డప్లు చెయ్యకండి, తినండి, ఏం కాదు.
ఏమైంది, ఎందుకు అరుస్తున్నావు?
మీ అమ్మతో నేను వేగలేను, ప్రతిదానికి వంకలు పెడుతూనే ఉంటుంది. ఎక్కడికి ఆమెను ఇక్కడి నుంచి పంపించండి.
ఎందుకలా అంటున్నావు? మా అమ్మ నీకేం పాపం చేసింది?
మీరు పంపిస్తారా లేదా నేను వెళ్ళిపోనా?
వద్దులే, మా అమ్మను ఎక్కడికి పంపించాలి? మా అమ్మకు నేను ఒక్కనే కదా.
ఏదో ఒక వృద్ధాశ్రమంకి కాల్ చేసి పంపించండి.
అబో సర్లే ఆగు. హలో, ఇది కర్నూలు వృద్ధాశ్రమేనానండి? ఆ, మా ఇంట్లో ఒక ముసలావిడ ఉందండి. ఆ, ఆయమ్మ మా అమ్మగారేనండి. ఆ, సరేనండి. అనేవాళ్ళు చేర్పించుకోరంట, అనాథాలను మాత్రమే చేర్పించుకుంటారంట.
వేరే వృద్ధాశ్రమంకి కాల్ చేసి అనాథ అనే చెప్పండి.
హలో, ఇది మహబూబ్ నగర్ వృద్ధాశ్రమంనేనానండి? మా ఇంటి దగ్గర ఒక ముసలావిడ ఉందండి. ఆమె ఎవ- ఆ- ఆ- ఆమెకి ఎవరు లేరండి. ఆ, సరేనండి. ఇప్పుడు ఏం చేయాలి నేను? ఏం చేయాలి? అమ్మ, వెళ్ళి నీ బట్టలు సర్దుకోపో.
నాన్న, నానమ్మని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
మనను చాలా ఇబ్బంది పెడుతుంది కదా వృద్ధాశ్రమంలో చేర్పించడానికి.
అయితే ఆ ఫోన్ నంబర్ నాకు ఇవ్వవా నాన్న?
ఆ ఫోన్ నెంబర్ నీకెందుకే?
మీరు కూడా ముసలి వాళ్ళు అయ్యాక మిమ్మల్ని ఎక్కడికి పంపించడానికి.
ఎందుకలా అంటున్నావు తల్లి?
మరేంటి నానమ్మ మాకు మీరు ఇవ్వలేని ప్రేమను, మీరు చెప్పలేని కథలను, ఆటలను పంచింది, చెప్పింది. మీరెందుకు నానమ్మను భారంగా చూస్తున్నారు?
క్షమించండి తల్లులు, మేమంత దాకా ఆలోచించలేదు.
మాకు కాదు, మా ముసలికి చెప్పండి,
మాకు కాదు, మా ముసలి
క్షమి
అప్పుడే మా ముసలిది సంతోషిస్తుంది.
క్షమించండి అత్తయ్య.
క్షమించండి అమ్మా.
పర్వాలేదులే అమ్మా, నేనేమి అనుకోను.
లేదు, మీ ఇద్దరు కలిసి
లేదు, మీ ఇద్దరు కలిసి కాలు మొక్కండి, అప్పుడే మా ముసలి శాంతిస్తుంది.
మేము మేము ఈ స్కిట్ మేము ఈ స్కిట్ ద్వారా పెద్దలని గౌరవించాలని చెప్తున్నాము.
Thank you.
ధన్యవాదాలు.